శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాబోయే 15 రోజుల్లో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి పక్ష ప్రారంభంలోనే రవి భగవానుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు 16వ తారీఖు జూలై నెలలో. మరి ఇది మనకి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. సో ఇది ఒక విధంగా రవి యొక్క తన దిక్కు మార్చుకొని మరి వేరే దక్షిణాయనం అంతా కూడా ఈ విధంగా ఈ రాబోయే 6 రాసుల్లో కూడా ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. రేపు మళ్ళా జనవరి 15, 16లో వచ్చే ఉత్తరాయణం వరకు కూడా రవి దక్షిణాయనంలో సంచరిస్తుంటాడు. ఇది స్త్రీ దేవత ఆరాధనకి చాలా అనుకూలమైనటువంటి సమయం. అలాగే మరి యాజ్ టీజ్గా కుజగ్రహం గురుగ్రహం కలిసి వృషభ రాశిలో సంచరిస్తున్నారు. ఈ రెండు మిత్రగ్రహాలు అవటం వల్ల మరి వృషభ రాశికి సంబంధించినటువంటి ధనభావం కాబట్టి మరి ధనం యొక్క రొటేషన్ ఎక్కువగా పెరగడం జరుగుతూ ఉంటుంది. ప్రజలకి ఎక్కువగా ఖర్చు పెట్టే శక్తి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంచుమించుగా ఈ 16వ తారీఖు నుంచి 31 వరకు కూడా రవి శుక్రులు ఇద్దరూ కూడా కర్కాటక రాశి అందే సంచరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా శుక్రుడు రవి కలిసి సంచరించడం అనేది ఒక విధంగా ఇది కూడా స్త్రీలకి హోదా పెరుగుతుంది, గౌరవప్రదమైనటువంటి స్థితి రావడం జరుగుతూ ఉంటుంది. బుధుడు ఇంచుమించుగా మనకి జూలై 19వ తారీఖున సింహరాశిలో ప్రవేశిస్తాడు. సో అలాగే కేతువు కన్యారాశిలో సంచరిస్తూ హస్తా నక్షత్రం మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా మరి శని భగవానుడు వక్రగమనంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తూ తన యొక్క బలాన్ని ఇంకా గట్టిగా పెంచుకోవడం జరిగింది. ఇది కొన్ని రాశుల వారికి అనుకూలంగాను మరికొంతమందికి ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక రాహు మీనరాశిలో సంచరిస్తూ మరి ఉత్తరాభాద్ర నక్షత్రం మీదకి రావడం జరిగింది. అది కూడా శనికి సంబంధించిన నక్షత్రం అవడం వల్ల మరి ఈ గ్రహాల కలయిక శని భగవానుడు అత్యంత బలవంతుడై ఉండడం వల్ల మరి ఈ మొత్తం మీద దేశంలో ఉద్యోగ వనరులు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. పారిశ్రామిక రంగం అనుకూలంగా ఉంటుంది. అనేక ఉద్యోగాలు కొత్తగా రావడం వల్ల నిరుద్యోగ సమస్య చాలా వరకు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరి ఈ బుధ శనిల యొక్క సమసప్తక స్థితి ఒక విధంగా నూతన వ్యాపార ప్రారంభాలు, వ్యాపారాలు బాగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురువు రోహిణీ నక్షత్రం మీద సంచరించడం, కేతువు హస్తా నక్షత్రం మీద సంచరించడం వల్ల మరి ఎక్కువగా దేవాలయాలు చాలా రద్దీతో కూడుకొని ఉంటాయి. ఎక్కువ మంది భక్తులు సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ దూర ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ సందర్శిస్తూ ఉంటారు. దేవాలయాల యొక్క ఆదాయం పెరుగుతుంది. అక్కడ పుణ్య కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. అలాగే ప్రజలు కూడా చాలా నమ్మకంతో భగవంతుణ్ణి అలాగే దేవతల్ని ఆరాధించడం వల్ల వాళ్ళకి కూడా తగు విధమైనటువంటి ఫలితం రావడం జరుగుతుంది. అటు మానసిక ఆనందంతో పాటు అందరికీ మంచి ఆరోగ్యం కూడా సమకూరే అవకాశం ఉంది. సో ఏదైనప్పుడు కూడా మరి గ్రహస్థితి చాలా వరకు అనుకూలంగానే ఉంది రాబోయే 15 రోజుల్లో. మరి ఇక మనకి జరిగేది కూడా మరి దక్షిణాయనంలో ఇది ఆషాఢ మాసం కాబట్టి చాలా వరకు ఈ మాసంలో ఎక్కువగా వర్షాలు పడడం, అలాగే అన్ని ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు సస్యశ్యామలంగా జల కళతో కలకలలాడే అవకాశం ఉంటుంది. Karkataka rasi వారికి జూలై 16 నుంచి 31 మధ్య జరగబోయే పక్ష ఫలితాలు చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఏర్పడింది ఈ రాశి వారికి ఈ పక్షంలో. ముఖ్యంగా లాభస్థానంలో గురు కుజులు, రాశి అందే రవి శుక్రులు, ధనస్థానంలో బుధుడు. ఈ గ్రహాలు మరి రాబోయే 15 రోజుల్లో జాతకుడికి అద్భుతమైనటువంటి ధన రాజయోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ధనాధిపతి రవి రాశిలోకి రావడం వల్ల జాతకుడు వ్యక్తిగత ప్రయత్నంతో, కుటుంబ సభ్యుల సహకారంతో తన యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం వస్తుంది. అలాగే వృత్తిలో అధికారుల మన్ననలు అందుకొని వృత్తిలో అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. లేదా అనూహ్యంగా వృత్తిలో చాలా డామినేటెడ్గా ఆధిపత్యం వహించే విధంగా జాతకుడు తన ఆధిపత్యాన్ని, వర్క్లో ఎఫిషియన్సీని నిరూపించుకునే అవకాశం ఉంటుంది. దానికి అదనంగా శుక్రుడు చతుర్థ లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు రాశిలో ప్రవేశించడం వల్ల మరి జాతకుడు సౌఖ్యాల్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే చిన్ననాటి మిత్రుల్ని, అధికారంలో ఉన్నటువంటి వారిని కలుసుకునే అవకాశం ఉంది. అది ముఖ్యంగా స్త్రీలతో పరిచయం ఏర్పడడం కానీ, వాళ్ళు మీకు తగు విధంగా సహాయపడడం కానీ అవకాశం ఉంది. అంటే రాశిలోకి శుక్రుడు లాభాధిపతిగా రావడం వల్ల మీకన్నా ముందు పుట్టినటువంటి మీ సోదరి సిస్టర్స్ కానీ, అలాగే మీ సీనియర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళు కానీ మీ యొక్క యోగక్షేమాలు తెలుసుకొని తగు విధంగా మీకు సహకరించే అవకాశం ఉంది. అలాగే చతుర్థాధిపతి అవడం వల్ల మీ మదర్ అవ్వచ్చు, మాతృ సమానులైనటువంటి మీ చిన్నాన్నలో పెద్దమ్మలో వాళ్ళు మీకు సహకరించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ Karkataka rasi వారికి ఎవరన్నా సరే ఎక్కువ ఆత్మీయంగా చూస్తూ ఉంటారు, ఎక్కువగా మాతృప్రేమ పంచుతూ ఉంటారు. వీళ్ళు కూడా వాళ్ళతో చాలా గౌరవప్రదంగా ఉంటూ వాళ్ళు తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతుంటారు. ఎంత పెద్దవాళ్ళైనా ఈ Karkataka rasi వారు ఇంకా చిన్నపిల్లలాగానే వ్యవహరిస్తుంటారు. అంటే పేరెంట్స్ దగ్గర అనుకోవచ్చు, అక్క దగ్గర అనుకోవచ్చు, తల్లి దగ్గర అనుకోవచ్చు. ఆ కారణం వల్ల వీళ్ళ యొక్క ప్రేమాభిమానులు పొందాలని ఎక్కువ మంది వీళ్ళ బంధువులు ఖచ్చితంగా వాళ్ళు ఉన్న ప్రాంతానికి వచ్చినప్పుడు వీళ్ళని చూడకుండా వెళ్ళరు. అలాగే వీళ్ళు కూడా వాళ్ళ అక్కగారు ఊరో పిన్నమ్మగారు ఊరో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండే వస్తుంటారు తప్ప బంధుత్వాన్ని దగ్గర చేసుకోవడంలో కానీ ఖచ్చితంగా ఈ రాశి వారు ముందుండే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ రవి శుక్రుల కలయిక జాతకుడికి అలాగే ఎక్కువగా ఈ పక్షంలో ఏదైనా విందు వినోదాలు కానీ ఫంక్షన్లు, చిన్న చిన్న శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. ఇక ధనస్థానంలో బుధుడు జాతకుడి యొక్క వాక్చాతుర్యం పెరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో తన యొక్క నైపుణ్యాన్ని పెంచుకుంటాడు. ముఖ్యంగా ఫైనాన్స్ రొటేషన్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో ఒకరికి ఏదో ఒక ఉపాధి అవకాశం, ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలా ఏదంటే జాతకుడు కొత్తగా ఆదాయం కొరకు గతంలో కుటుంబం చేసినటువంటి వ్యాపారం కానీ, లేదంటే జాతకుడు కొత్తగా ఏదన్నా వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నది. ఎందుకంటే ధనస్థానంలో బుధుడు, మరి శని భగవాను కూడా అష్టమ స్థానం నుంచి ప్రస్తుతం వక్రించి ఉండడం వల్ల ఈ ధనస్థానాన్ని చూడటం వల్ల ఒక విధంగా ఆకస్మిక ధనలాభం లాంటిది. అంటే ఏదైనా వ్యాపార ప్రారంభానికి జాతకుడే చిట్ సంబంధించిన చిట్ ఫండ్ అమౌంట్ ఇన్సూరెన్స్ ద్వారానో ఏదైనా బ్యాంక్ ఫైనాన్స్ ద్వారానో ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి ఆకస్మిక లాభం లాంటిది. అలాగే మరి కొత్త వ్యాపారానికి కొత్త ఆదాయ వనరులు ఎత్తుక్కునే ప్రయత్నంలో జాతకుడు నిజాయితీ అయిన మార్గంలో మరి ధనం సంపాదించే మార్గం ఈ రాబోయే 15 రోజుల్లో జరిగే అవకాశం ఉంది. సో ఇది ఏ విధంగా ఉంటే ముఖ్యంగా మరి లాభస్థానంలో కుజ గురులు, కుజుడు ఈ లగ్నానికి యోగకారకుడు. పైపెచ్చి ఏంటంటే మనకి పంచమ దశమాధిపతిగా జాతకుడు స్వయం శక్తితో అతడి పూర్తిగా టాలెంట్ ఉపయోగించి ఉద్యోగం ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం సహకరించే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళ యొక్క ఆదాయం పెరగడం కానీ వాళ్ళ బాధ్యతలు పెరగడం కానీ వచ్చే అవకాశం ఉంది. మరి గురువు ఆల్రెడీ షష్ఠ భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఉండడం, అదృష్టం కలిసి వస్తుంది. ఏదన్నా చేస్తున్న పనికి అది ఎంత గొప్ప పనైనా మరి తగి వదిలింటే అదృష్టం లేకపోతే ఆ పని చివరిదాకా వచ్చి ఆగిపోవడం కానీ, ఆ కార్యక్రమం కొరకు ఖర్చు పెట్టిన మొత్తం ధనం బుగ్గుపాలు అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ జాతకుడికి గురుబలం చాలా అనుకూలంగా ఉంది. పైపెచ్చి ఏంటంటే గురువు రోహిణి నక్షత్రం మీద సంచరిస్తూ రాశ్యాధిపతి నక్షత్రం మీద సంచరించడం వల్ల జాతకుడు మరి ఈ విధంగా తనకి ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వృద్ధులు కానీ పెద్దవారు కానీ ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించడం, ఎక్కువగా దైవ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటివి కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. దానికి అదనంగా కేతువు కూడా మరి మూడో స్థానంలో హస్తా నక్షత్రం మీద సంచరించడం, ఇవన్నీ జాతకుడి యొక్క అభివృద్ధిని, దైవభక్తిని, పుణ్య కార్యక్రమాలను ఆసక్తిని, ధార్మిక కార్యక్రమాల్ని ఖచ్చితంగా తెలియజేస్తుంది. కొంతవరకు అష్టమ శని ప్రభావం జాతకుడి మీద కొంతవరకు తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే గురువు యొక్క బలం బాగోవటం వల్ల అష్టమ శని ప్రభావం చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఏదైనప్పుడు కూడా జాతకుడు ఇతరుల విషయాల్లో కలగ చేసుకోవడం, ఇతరుల యొక్క వ్యవహారాల్లో ఏలు పెట్టడం లాంటివి చేయకుండా ఉంటే ఖచ్చితంగా మిగతా గ్రహాలన్నీ ఫలితంగా ఉన్నాయి కాబట్టి మన పని మనం చేసుకుంటే ఖచ్చితంగా ఈ Karkataka rasi వారికి ఆర్థికపరమైన అభివృద్ధి తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగలు అంటే ఇవి కేవలం పండగలే కాకుండా ఇవి జాతకుని యొక్క రెగ్యులర్గా వస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడే విధంగా ప్రతీ నెల కొన్ని వస్తుంటాయి. అందులో మహాశివరాత్రి, సంకష్టార చతుర్థి, ఏకాదశులు ఇవన్నీ ప్రతీ నెల వస్తుంటాయి. అయితే ఇప్పుడు ఈ నెలలో ప్రత్యేకంగా మనకి జూలై 21వ తారీఖున గురు పౌర్ణమి రాబోతుంది. అంటే ఇది కేవలం గురువు యొక్క అనుగ్రహం కోసం, అంటే గురువుల యొక్క అనుగ్రహం కోసం ఆ రోజు మీకు ఇష్టమైనటువంటి గురువు దేవాలయాన్ని దర్శించుకోండి. అలా కాకుండా మీకు ఎవరైతే విద్య నేర్పారో, లేదా పని నేర్పారో, లేదా బ్రతుకు తెరువు కోసం మీకు ఒక మార్గాన్ని చూపించారో వాళ్ళ దగ్గరికి దర్శించి తగు విధంగా వాళ్ళకి ఏదన్నా ఫలమో పుష్పమో, ఒక మీకు వీలుంటే వాళ్ళకి బట్టలు ఇవ్వటమో, ఆ విధంగా ఈ గురు పౌర్ణిమ రోజు చేయడం వల్ల, అలాగే మీరు దాంతోపాటు కూడా ఒక దేవాలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు నియమంగా ఉండడం వల్ల గురువు యొక్క అనుగ్రహం, అంటే గురువు దత్తాత్రేయ స్వరూపం, అటువంటి దత్తాత్రేయుడు తలుచుకుంటే ఏదన్నా చేయగలరు. అది గురువు రూపంలో మీకు లభించడం జరుగుతూ ఉంటుంది. అంటే గురు పౌర్ణమి రోజు ఆ గురువుని సేవించడం వల్ల ఖచ్చితంగా మీకు ఆ దత్తుని అనుగ్రహం వల్ల ధనం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా లభించే అవకాశం ఉంది. అంటే గురువు ఖచ్చితంగా తను సత్కరించిన వాళ్ళను, తన శిష్యులను మంచి మనసుతో ఆశీర్వదించినప్పుడు ఖచ్చితంగా అది మీకు జరుగుతూ ఉంటుంది. అయితే గురువు మంచివాడా, చెడ్డవాడా, మందు తాగుతాడా, సిగరెట్ కాలుతాడా, ఇవన్నీ మీరు పట్టించుకోకండి. కేవలం మీరు గురువులో గురువుని మాత్రమే చూడండి. ఆ గురువుని గురువుగా సత్కరిస్తే కంపల్సరీగా మీకు ఒక మంచి మార్గం కలిగి న్యాయమైన బద్ధంలో మీరు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఇదే నెల 24వ తారీఖున సంకష్టహర చతుర్థి, అంటే సాధారణంగా పౌర్ణమి వెళ్ళిన 4వ రోజు వస్తుంటుంది కదా, మరి అది విఘ్నేశ్వరుడు సంబంధించినది. అలాగే జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైతే సంపూర్ణంగా నమ్ముతారో మరి జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఈ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఈ మానవాళికి లభించడం జరిగింది. వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలే నందీశ్వరుడి ద్వారా ఋషులు తెలుసుకొని ఈ శాస్త్రాన్ని రాయడం జరిగింది. అటువంటి శాస్త్రాల మీద, నవగ్రహాల మీద విఘ్నేశ్వరుడికి ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. ప్రతి పనికి మనం ముందు వినాయకుడిని పూజించి ప్రారంభించుకుంటే ఓకే, కానీ ప్రతి పనికి అలా చేయలేం కాబట్టి ఎవరైతే ప్రతి పనిలో ఇబ్బంది పడుతున్నారో, అభివృద్ధి ఆగిపోయిందో, ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగపరంగా నష్టపోతున్నారో వాళ్ళందరూ కూడా సంకష్టహర చతుర్థి విధి విధానంగా చేసుకోవడం వల్ల, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో దర్శించి ఆ వినాయకుడికి పూజ చేసుకోవడం వల్ల జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఇది కేతువు, ముఖ్యంగా కేతువు కన్యారాశిలో ఉన్నాడు. అంటే ఏదన్నా కన్యా మిథున రాశుల్లో కేతువు కానీ కుజుడు కానీ ఉన్నప్పుడు వారి జన్మజాతకంలో ఖచ్చితంగా ప్రతి పని మధ్యలో అయిపోతుంటుంది. అటువంటి వాళ్ళు ఈ విఘ్నేశ్వరుని సంకష్టాల చతుర్థి రోజు పూజ చేయడం వల్ల వారి అడ్డంకులు తొలగి ప్రతి పని మరి ఏ అడ్డంకి లేకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ రెండు ఈ నెలలో వచ్చే పర్వదినాలు పాటించి మరి ఆ దైవ కృపకి అనుగ్రహానికి పాత్రలు అవుతారని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.